ాధపడద్దు నేతి శ్యామలు కదా నేర్తి నుంచి హార్ట్లో హార్ట్లో హోల్స్ ఉంది మూడు హోల్స్ పడ్డాయి కిడ్నీ మిన్స్పెషను పార్కింగ్ సెన్స్ ఉంది బ్రెయిన్ ఏదో ఉందట లోపం చాలా మాట్లాడలేను కాళ్ళు పోయినాయి నాకు కాళ్ళు ఉంటే ఇంత బాధ ఉండేది కాదు కాళ్ళు ఎట్లా చెప్పింది ఉన్నట్టుండి స్వచ్ఛపడిపోయినా నేను నేను ఉన్నానో లేని నేను పోయాను అని అందరు మెసేజీలు పెట్టారు వస్తుందా నేను ఉన్నానో లేదా కూడా ఎవరు ఆలోచించటం కానీ మాట్లాడటం కానీ జరగల కిరణ్ గారు కాదమ్మ కిరణ్ గారు ఎప్పటి నుంచో నాకు తెలుసు ఎవరి నెంబర్లు లేవు నా దగ్గర ఎవరికి ఫోన్ చేయటానికి నాకు ఏమీ అందరూ మర్చిపోయాను ఎవరి నెంబర్ నా దగ్గర లేకపోవటాన్ని నెంబర్కి ఏమీ అడగలేకపోయాను కాదు అశోక్ గారు నాతో ఫోన్ చేసి మా కాదమ్మల కిరణ్ గారు కలిశారు నేను మాట్లాడాను అయ్యో నాకు అండి నాకు తప్పకుండా ఆమెను కాపాడుకోండి తప్పకుండా అందరికీ ఈ విషయం తెలియ తెలియజేసి ఆవిడకి ట్రీట్మెంట్ సరిపోను అమ్మాయికి చేస్తాను మన ఇద్దరం కలిసి మీరు మీడియా తరఫున చేయండి నేను వీళ్ళందరికీ చెప్పిన అంటూ నేను చేస్తానని వచ్చి అన్నారట ఇద్దరు కలిసి ఇవాళ వచ్చి నాకు కాలంలో ఎందుకు కలిగి వేడు క్యాష్ చెక్కి రాసి ఇచ్చారు చేస్తానమ్మా అని చెప్పి ధైర్యం చెప్పాను తీసుకొని పట్టిన ఎవరు పట్టించుకోకపోతే ఏం చేస్తాం ఆత్మహత్య చేసుకుంటాం ఎవరైనా పదివేలు ఇరవై వేలు ఇస్తే ఒక పూట కట్టేసుకుంది ఒక డెల కాదు కదా జీవితం నుండి జబ్బు నుంచి బయటపడాలి కదా అబ్బాయి ఏళ్ళు ఆర్టిస్ట్గా ఉంది ఒకరే కానీ కాస్తే దేవుడు మరి ఆగా పుట్టి అందగా సంపాదించుకోత ఏంటి ఎవరైనా పెద్దవాళ్ళు తలుచుకుంటే ఇది అనారోగ్యం నుంచి బయటపడతారు నా బిడ్డని తోచుకుంటూ ఏదో